హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఫైనల్గా మా అత్తయ్యకి, మామయ్యకి, మా అమ్మకి, ఇంకా మా అమ్మమ్మ కూడా వచ్చిందనమాట. అందరికైతే ఇల్లు అయితే చూపిస్తున్నామని చూపిస్తాము, వాళ్ళు చూసిన తర్వాతనే అవుతుంది రిజిస్ట్రేషన్ అని చెప్పాం కదా. ఫైనల్గా వచ్చేసారు. ఇదనమాట కింద అపార్ట్మెంట్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఏరియా ఇలాగా ఉంది. ఇది కొత్తదనే చెప్పాం కదా, ఇంకా ముందు రోడ్డు కూడా అవ్వలేదన్నమాట. ప్రస్తుతానికైతే ఈ అపార్ట్మెంటే మనకి డెడ్ ఎండ్ అనమాట. దీని పక్కన ఏం ఇల్లు ఏం పడదు, పడితే ఇంకా అటు సైడ్ ఒకటి పెద్ద పెద్ద పడుతున్నాయి. ఇదంతా వచ్చేసి కింద పార్కింగ్ ఏరియా. ఆల్రెడీ చాలామంది మేము వెళ్ళింది మధ్యాహ్నం టైం కాబట్టి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఉన్న ఫ్యామిలీస్ వాళ్ళందరూ కూడా. వెహికల్స్ అయితే అక్కడ ఏం లేవు, ఈవినింగ్ అయితే ఉంటాయి. ఇంకా నైన్ ఫ్యామిలీస్ వరకు రాలే కాబట్టి మొత్తం అంతా ఖాళీగా కనిపిస్తుంది. మొత్తం చాలా సెక్యూర్గా ఉందన్నమాట. ఈ రైట్ సైడ్ వచ్చేసి వాచ్మెన్ రూమ్ అది. అంటే ఒక బండికి ఒక కార్కి మనకి పార్కింగ్ అయితే ఇచ్చారు. చాలా ఈజీగా పడుతుంది. ఇప్పుడు మామయ్య కూర్చున్న దగ్గర వచ్చేసి మాకు వచ్చిందనమాట పార్కింగ్, మేము తీసుకున్న ఫ్లాట్కి. ఇదంతా ఇంకా ఇటు బ్యాక్ సైడ్ దీనికి రెండు డోర్లు కూడా ఉన్నాయని చూపించాను. ఇంకా పైకి వెళ్ళేటప్పుడు తీయలేదు, మర్చిపోయాను. డైరెక్ట్గా అయితే ఇంట్లోకి వచ్చేసాము. మొత్తం దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇంకా మా వారు వీడియో తీశారనుకుంటా, నేనున్నా కదా వీడియోలో. అత్తయ్య వాళ్ళు ఇల్లు వచ్చేదేమో అది వాష్ ఏరియా పెద్దగా వచ్చింది, ఒక గదిలాగా వచ్చిందనమాట. అదేమో వాష్ ఏరియా ఇచ్చారు, దానికి ఒక డోర్ ఇచ్చారని చెప్పాను కదా ఎంటీ హోమ్ టూర్లో. ఇది కిచెను, ఈ మనకి ఎల్ షేప్లో వచ్చిందనమాట కిచెన్ కౌంటర్ అనేది. కౌంటర్ టాప్ వచ్చేసి ఇట్లా వచ్చింది. మీకు మొన్న ఎంటీ హోమ్ టూర్లో పెట్టినప్పుడు నేనే వీడియో షూట్ చేశానంటే ఇల్లు మొత్తం కనిపించాలని జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెడితే మీకు బాగా అంటే దూరంగా ఇట్లా మొత్తం అంతా కనిపిస్తుంది వ్యూ అంతా. కాకపోతే కొంచెం పొడవుగా చిన్నగా కనిపిస్తుంది అనమాట. అలాగని ఈరోజేమో అన్ని దగ్గర దగ్గరగా తీసాము. స్క్వేర్లో ఉంటాయి మనకి అన్ని రూమ్స్. అలాగే హాల్ ఒకటి కొంచెం ఇట్లా కొంచెం వెడల్పు పొడుగు ఎక్కువగానే వచ్చింది. ఇలా దూరంగా ఉండి జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెడితే ఇలా ఉంటుందన్నమాట. మొత్తానికైతే ఇంకా అత్తయ్య వాళ్ళు మొత్తం చూస్తున్నారు ఎలా ఉంది ఏంటి అని. అందరికీ బాగా నచ్చింది. మా మామయ్యకి ఫిఫ్త్ ఫ్లోర్ కాకుండా కొంచెం సెకండ్ థర్డ్ ఫ్లోర్ అయితే బాగుండు, ఎండాకాలం కొంచెం వేడిగా ఉంటుందని అదనమాట. కాకపోతే మనం చూసేసరికి ఇంకా ఇది ఒకటే ఫ్లాట్ ఖాళీగా ఉంది, దాంట్లో ఆల్రెడీ అన్నీ అయిపోయాయి. ఇంకొకటి ఉంది కానీ అది కొంచెం మేము తీసుకున్నప్పటికి ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది. లిఫ్ట్ పక్కనది అది కూడా అయిపోయింది. మాది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ టూ డేస్కి అది కూడా అయిపోయింది అనమాట. ఇంకా ఏం ఖాళీ లేవు, మొత్తం అంతా ఫిల్ అయిపోయింది అపార్ట్మెంట్. ఇంకా రావడమే, కమ్యూనిటీ ఫామ్ అవ్వడమే లేటు. ఇంకా అందరు వర్క్ చేయించుకుంటున్నారు.
ఇలాగ చూస్తే వాష్ ఏరియా మాత్రం బాగా నచ్చింది అందరికంటే. బాల్కనీ, సారీ వాష్ ఏరియా అంటే అక్కడ వాషింగ్ మిషన్ వస్తుంది, బట్టలకి అవన్నీ వస్తాయి కదా. వాష్ ఏరియా వాష్ ఏరియా అని అలవాటు అయిపోయింది. కాకపోతే ఇక్కడ నుంచి వ్యూ బాగా అనిపిస్తుంది. నైట్ టైం కూడా వెళ్ళి చూసాం ఎలా ఉంది ఏంటి అనేది. ఆ ఏరియా చాలా బాగుంది. అంటే అన్ని అపార్ట్మెంట్లలో స్ట్రీట్ లైట్లు అవన్నీ వేసిన తర్వాత చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా గాలి వెలుతురుకైతే ఏమీ లోటు అయితే ఏం లేదు. ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి మనకి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఎండాకాలం ఒకటి కొంచెం వేడిగా ఉంటుంది, కానీ మామూలుగా అయితే మొత్తం గాలి వెంటిలేషన్ అంతా బాగుంటుంది. మనం వీడియోస్ కూడా షూట్ చేసుకోవడానికి అంత డిస్టర్బెన్స్ అయితే ఏం ఉండదు. మామూలుగానే మనకి ఇండిపెండెంట్ హౌస్ కంటే అపార్ట్మెంట్లలో ఎవరింట్లో వాళ్ళే ఉంటారు. పెద్దగా సౌ అంటే సౌండ్స్ చేయడము అది ఇది ఏం ఉండదు అనమాట. ఎక్కువగా ఓపెన్ ప్లేస్ కదా, బాగా చలి పెడుతుంది అందరికీ, చల్లటి గాలి వస్తుంది, డిస్టర్బెన్స్ అయితే ఏముండదు. మొత్తానికి అందరు ఇల్లు చూశారు, బాగా నచ్చింది. అదొకటి అంటే సెకండ్ థర్డ్ ఆడు ఫోర్త్ అయితే బాగుండు అని. ఇది కిడ్స్ బెడ్రూమ్ ఆల్రెడీ మీకు చూపించాను చూడండి. వీడియోలో చూసిన వాళ్ళకి మొన్న కొంచెం పొడవుగా అనిపించాయి అని చెప్పారు కదా. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అనమాట. రెండిట్లో కూడాను వెస్ట్రన్ టాయిలెట్సే యూజ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ అయితే కొంచెం పెద్దగా ఉంది. ఇంకా దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. దీంట్లో దాంట్లో ఏంటంటే ఓపెన్ చేసి చూపించలేదు, లాక్స్ వేశారు. ఎందుకంటే వాళ్ళ వర్క్ జరిగిన మెటీరియల్ ఇంకా ఉందన్నమాట దాంట్లో, అందుకే మళ్ళీ సేఫ్టీ కోసం లాక్ వేసేసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసి మెస్ అంటే మనకి దోమల విండోస్ కూడా విండో కూడా మనకి మెస్ డోర్స్ ఇచ్చారనమాట. మనం సపరేట్గా ఏమీ చేసుకోకుండా ఇప్పుడు ఆల్రెడీ అన్ని ఇండివిజువల్ హౌస్ అయినా అపార్ట్మెంట్లో అలాగే ఇస్తున్నారు. ఒక విండో ఓపెన్ చేస్తే వన్ సైడ్ మెస్ వస్తుంది, వన్ సైడ్ ఏమో ఇలా వస్తుంది. ఈ బెడ్రూమ్ మాత్రం రెండు విండోస్ ఇచ్చారు. కిడ్స్ బెడ్రూమ్ మాత్రం ఒకటే విండో ఇచ్చారనమాట. ఎందుకంటే డోర్ వచ్చింది కదా అటు బాల్కనీ సైడు. అలాగా చూడండి, ఇక్కడ విండోస్ కూడా పెద్దగా ఉన్నాయి. ఇంకా మనం ఏమి దానికి కర్టన్స్ కానీ లేకపోతే ఇప్పుడు వచ్చేవి అవి ఉన్నాయి కదా, ఏమంటారు వాటిని, గుర్తు రావట్లేదు టైంకి. ఇది వచ్చేసి ఇంకా మీకు ఆల్రెడీ ముందు చూపించినట్టుగానే డైనింగ్ ఏరియా. ఇక్కడ వాష్ బేసిన్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఇంటీరియర్ చేపిస్తే క్రాకరీ యూనిట్ వస్తుంది అక్కడ. అదే చూస్తున్నాం, వెతుకుతూ ఉన్నాము. ఫైనల్గా అయితే ఇంకా ఏదైనా ఒకటి ఓకే చేసేసి వర్క్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అంటే మరీ ఎక్కువ బడ్జెట్ ఏం పెట్టకుండా మనకి ఏది ఇంపార్టెంటో మన వీడియోకి సంబంధించి మన కిచెన్ స్పేస్ని బట్టి దాన్ని ఎక్కడ మనకి ఏ సామాన్లు ఎక్కువగా ఉంటాయో దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి తర్వాత దాన్ని కొంచెం లిమిట్లో నార్మల్గా చేసుకోవడానికి. పూజ గది లేదన్నారు కదా, పూజ గది ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు పెట్టుకుంటున్నారంట. ఇంకా ఆల్రెడీ సెల్ఫ్స్ అన్నీ పెట్టారు, కానీ ఇక్కడ ఏంటంటే మనకి అత్తయ్య నించున్నారు కదా, దానికి ఎదురుగా గోడకి ఇప్పుడు కిచెన్ ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఉంది కదా, దాని పక్కన పూజ యూనిట్ పెట్టుకోవాలనేసి మేము చూస్తున్నాము. అంటే ఇంటీరియర్ వాళ్ళతోనే చేపించుకోవచ్చు కదా. చాలామంది ఏంటంటే మనం సిమెంట్ సెల్ఫ్లు వేసి కట్టేసిన అవన్నీ పడేస్తున్నారు అనేసి పెట్టట్లేదంట వాళ్ళు. అందుకే పూజ యూనిట్ కూడా ఇవ్వలేదు. అక్కడ ఇంటీరియర్ తోటి గ్లాస్ టైప్లో కానీ వుడ్తో కానీ మనకు నచ్చింది ఏదైనా మనకు ఎలా కావాలనుకుంటే అలాగా మనం వుడ్ వర్క్ చేయించుకునేటప్పుడే పూజా రూమ్ కూడా చేయించేసుకోవచ్చు. టీవీ యూనిట్ మాత్రం ఇంకా అది డిస్మాటిల్ చేసేసి దా అక్కడ మాత్రం ప్లెయిన్లో ఫుల్ మాడ్యులర్ లాగా చేయించుకోవాలని. ఇంకేం చెప్పడానికి లేదు దీంట్లో, జస్ట్ చూపిస్తున్నాం అంతే ఎక్కడ ఏంటి అని. నార్మల్గా అయితే అంత అవసరం లేదు అనుకున్న వాళ్ళకి జస్ట్ ఒక పైప్ లైన్ వేసేసుకొని ఆ వాష్ ఏరియా దగ్గర వాష్ బేసిన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అందుకే అక్కడ వరకు టైల్స్ ఇచ్చారు. ఇదంతా అందుతుందా నీకు అని అంత పైకి ఉందని మా అమ్మ నాకు అందుతుంది. మా అమ్మ ఇంక కొంచెం నాకంటే కొంచెం పొట్టిగా ఉంటుంది అనమాట. నేనే పొట్టి అంటే నాకంటే పొట్టి. నాకు అందుతున్నాయి సెల్ఫ్స్, ఎందుకంటే ఇక్కడ ఉన్నవి కూడా కొంచెం ఇంకా పైనే ఉంటాయి కదా మావి. ఇంకా కింది వరకు పెడితే ఏంటంటే టైల్స్ రాకపోతే అది లుక్ ఉండదని అలా పెట్టేశారు. మ్యాక్సిమం సరిపోతాయి అని అనుకుంటున్నాను. పైన కూడా మనకి కబోర్డ్స్ వేస్తే కానీ పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి అవ్వదు. నా దగ్గర అయినా ఎక్కువ అంత పెద్ద గిన్నెలు అయితే మ్యాక్సిమం లేవు, ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఇదన్నమాట ఫైనల్గా వచ్చేసి హోమ్ టూర్ చూసేశారు, ఇల్లు కూడా చూసేశారు. చాలామందికి ఆల్రెడీ అన్ని డౌట్లు క్లియర్ అయిపోయినాల. నిన్న పెట్టిన గోల్డ్ వీడియో కూడా చాలామంది చాలా సపోర్ట్ చేశారు. అంటే ఎవరైనా గోల్డ్ కొనుక్కునేది ఒకటి అంటే కొంచెం డబ్బులు ఉన్నప్పుడు సేవ్ చేసుకోవడం, లేదంటే మనకి ఏదైనా టైంలో అంత అంటే దాచుకునేంత కాదు, వేరే ఫ్లాట్లు ఇల్లులు పొలాలు కొనేంత డబ్బులు లేనప్పుడు గోల్డ్ కొనుక్కొని అది ఎప్పుడైనా అవసరమైనప్పుడు పెట్టుకోవడానికి అని చాలామంది కామెంట్ చేశారు. మ్యాక్సిమం మిడిల్ క్లాస్ వాళ్ళందరూ అలానే చేస్తారు నాకు తెలిసి. ఇంకా ఉన్న గోల్డ్ ఇంట్లో పెట్టుకుంటే ఏమో, బయట తెచ్చుకుంటే మనకి ఇంట్రెస్ట్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇల్లు అన్న తర్వాత గోల్డ్ బయటను లోను ఏదో ఒకటి, ఒకటి కాదు రెండు మూడు రకాలుగా వెళ్ళాల్సి వస్తుంది. దాంట్లో అయితే మేము ఆల్రెడీ కొంచెం లోను, ఆల్రెడీ మన దగ్గర ఉన్నది కొంచెం క్యాష్, బయట నుంచి అయితే ఎక్కువ తెచ్చుకోలేదు, ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి మేము ఎక్కువ లోన్కి గోల్డే చేసుకున్నాం అనమాట ఆలోచించుకొని. అంతే, అందరికైతే ఇల్లు బాగా నచ్చింది, సరిపోతుంది అనుకుంటున్నాను. మాకైతే ఇది ఊడ్చి తూడ్చేసరికి మన పని మన వీడియోస్ చేసుకుంటే ఇవన్నీ చేసేసరికి అప్పటికే సరిపోతుంది నాకు తెలిసి.
ఇంకా పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు అంటే చదువుకొని మ్యారేజ్ అయ్యే టైంకి దేవుడు దయ మంచిగా ఉంటే మన మీద ఇంకేదన్నా ప్లాన్ చేసుకోవచ్చు. మాకైతే ప్రస్తుతానికి ఇదే ఇదే పెద్దది, ఇదే మంచిది. దీన్నే మనకి ఎంత బాగా ఓపిక ఉంటే అంత బాగా, ఎంత ఇదిగా ఉంటే అంత అందంగా దిద్దుకోవచ్చు. అంటే మెయిన్ డబ్బులు ఉంటే కనుక ఖచ్చితంగా మంచిగా ఎక్కడ కావాలంటే అక్కడ ఇంటీరియర్, లైటింగ్ అంతా పెట్టించుకొని బాగా చేసుకోవచ్చు. అంటే ఉన్న దాంట్లోనే. నేనే తీసాను అనుకుంటా, ఒక దగ్గరే నించుని తీసాను వీడియో. చాలామంది హాల్లో వాల్ ప్లెయిన్గా ఉంది కదా, దానికి ఏదన్నా స్టిక్కరు పెయింటింగ్ వేయించండి అని అడుగుతున్నారు. చూద్దాము మొత్తం అయిపోయిన తర్వాత. మేము కూడా అదే అనుకున్నాము, ఎలా వస్తుంది ఏంటి అనేది, ఏం వేయించాలి అని. ఒకటికి రెండు సార్లు తిరిగి చూసారనమాట. వాళ్ళ వెనక నేను తిరుగుతూనే ఉన్నాను. అంటే ఒకరు మనకి రాని ఆలోచన ఎక్కడ ఏది ఉండాలని. ఇక్కడ వచ్చేసి మామూలు ట్యాప్ ఒకటి మా అమ్మ అత్తయ్య కూడా అన్నారు, వాషింగ్ మిషన్కే కాకుండా దానికి ఇంకో అంటే ఎక్స్టెన్షన్ తీసుకొని ఇంకొక మామూలు వాటర్ వచ్చేలాగా ట్యాప్ బ్రష్ చేసుకోవడానికి, లేదంటే ఏమన్నా మామూలు మిషన్లో వేయని బట్టలు ఉన్నాయి కదా అవి కూడా జాడించుకోవడానికి సపరేట్ ట్యాప్ పెట్టించండి అని చెప్పారు. నాకు అదొకటి నేను ఆలోచించలేదు, అది కూడా బాగుంది కదా ఐడియా, అదొకటని. ఇంకా ఏం చెప్పారు అంతే. ఇక్కడ నుంచి ట్యాప్ కొంచెం గ్యాప్లోటి ఇక్కడ ఒకటి పెట్టించుకుంటే బాగుంటుంది ట్యాపు సపరేట్ వాటర్ కోసమని. ఇంకా వర్క్ జరిగింది మొన్నటిదాకా, ఏం క్లీన్ అయితే చేయలేదన్నమాట. మొన్న ర్యాండమ్గా ఎవరికైనా పంపించడానికి వీడియో చూడడానికి ఇంటీరియర్ కోసం తీసిన సిక్స్ మినిట్స్ వీడియోని మీరు పెట్టండి పెట్టండి అంటే అది చూపించాను. అందుకే సరిగ్గా క్లారిటీగా లేదనమాట. అంటే అది సెండ్ అవ్వాలి ఎక్కువ లెంత్గా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసి ఏం తీయలేదు. యాక్చువల్గా నిలువుగా తీయాల్సింది, కాకపోతే నేను అడ్డంగా తీసాను మొన్న. ఇంకా అదే మీకోసం పోస్ట్ చేసేసాను, అడుగుతున్నారు కదా అని అడిగిన వాళ్ళ కోసం అదనమాట. అలాగే ఈ వీడియో కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Maa Palle Vanta ఛానల్ని. చూడండి మొత్తం అంతా ఇంకా అవుతున్నాయి. ఇదేమో తీసింది, ఇంకా తర్వాత మొత్తం అంతా అయిపోయినాయి అటు సైడ్ బిల్డింగ్స్ కూడాను. ఆ పెద్ద చెట్టు ఉంది కదా, దా అక్కడ అమ్మవారు వెలిసారనమాట. చిన్న టెంపుల్, మనకి తెలంగాణలో అయితే ఐడియా ఉంటుంది, ఉప్పలమ్మ గుడి ఎలా ఉంటుందో అలా చిన్నగా ఉంది. ఇంక ఇటు సైడ్ ఫ్లాట్ కూడా అది సగం సగం అనమాట. దీంట్లో ఇటు సైడ్ అయితే మ్యాక్సిమం ఏమీ అవ్వవంట, వర్క్ చేసినవన్నీ అక్కడ పక్కన పెట్టేశారన్నీ.
ఇలా ఉంది ఏరియా. మొత్తానికి ఇదే ఎంతసేపు చూపిస్తాను, నేనే చాలాసేపు తీసాను అనుకుంటా వీడియో. ఈ టెంపుల్ ఉండడం వల్ల ఈ సరౌండింగ్స్లో ఎక్కువ ఏమీ చేయడానికి ఇది లేదు. అట్లా అటు ఆ ఫ్లాట్, ఇటు సైడ్ ఈ ఫ్లాట్ కాబట్టి ఇంక ఇదంతా ఓపెన్గానే ఉంటుంది. పడితే మనకి రైటు లెఫ్ట్ సైడు ఈ చెట్టుకి అవతల గనక పడవచ్చు ఏమైనా హౌజెస్. లోపలైతే మొత్తం చూసేశారు కదా, ఇంకా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చాలాసేపు బయట తీసాము. ఫైనల్గా ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. దీనికి వచ్చేసి ఈ డోర్ ఇచ్చారు, బయట వ్యూ అది కనిపించడానికి కొంచెం గ్లాస్ డోరు. విండో దగ్గర కూడా ఇలా గ్రానైట్ వేసి ఇచ్చారనమాట. కొంచెం విండో ఓపెన్ చేస్తే ఎంత గాలి వస్తుందో. ఆల్రెడీ వాతావరణం బాగా చల్లగా ఉంది కదా, అది ఓపెన్ చేస్తే వణుకొస్తుంది అనమాట, అంత చల్లటి గాలి వస్తుంది చలికాలం అవ్వడం వల్ల. మొత్తానికైతే ఇల్లు చూసేశారు, నచ్చింది అందరికీ. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము అంతే. Thank you.